హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు అందరికీ ఆరోగ్యాన్నిచ్చే మునగాకు కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. మూడు వందలకు పైగా వ్యాధులకు ఈ చిన్న ఆకు మెడిసిన్లా పనిచేస్తుందండి. ఇలాంటి రెసిపీని వీక్లీ వన్స్ తప్పకుండా తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? హాఫ్ గ్లాస్ కందిపప్పు అంటే టూ టేబుల్ స్పూన్స్ ఉంటాయి. బాగా కడిగి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. కందిపప్పు మరీ మెత్తగా కాకూడదు. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ వాళ్లకు చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా తీసుకుంటే మంచిదనమాట. చిటికెడు పసుపు, half tea spoon salt. Salt ఎక్కువగా పట్టదండి, చూసుకొని వేసుకోవాలి. ఈలోపు మునగాకు నీళ్లు వేసి బాగా కడిగి గట్టిగా పిండేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. బొరకల గిన్నెలోకి వేస్తే ఇంకా ఏమైనా నీళ్లుంటే పోతాయి. ఆకు బాగా కడగాలి. బయట గాలికి దుమ్ము పడి ఉంటుంది కదండి, కడగకుండా వాడకూడదు. ఇలా పిండి పెట్టుకున్న ఆకును కడాయిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఇది రొట్టె, చపాతీ, అన్నము ఎందులోకైనా కూడా సూట్ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చేదేమీ అనిపించదండి. ఆకంతా మగ్గిపోయాక మనం కందిపప్పు ఉడికించుకున్నాం కదండి, అవంతా కూడా గట్టిగా పిండేసి ఒట్టి పప్పు మాత్రమే ఆకులో వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చివరగా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా కలిపి కొద్దిసేపు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మునగాకు కందిపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరొక సింపుల్ టేస్టీ రెసిపీతో మీ గాయత్రి.